శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మన సమస్యలన్నింటినీ కూడా తొలగించే ఒక శక్తివంతమైన మంత్రం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది పొందడానికి ఈ మంత్రం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మీరు ఏదైనా సరే ఒక జాబ్ కావాలన్నా, లేదంటే అప్పులు తీరిపోవాలన్నా, లేదంటే ఒకరి నుంచి మీకు ఏదైనా సరే ఆస్తి అనేది మీకు రావాలన్నా, లేదంటే మీరు ఏదైనా ధనాన్ని అట్రాక్ట్ చేసుకోవాలన్నా సరే అలాంటి మ్యాజికల్ మంత్రం అన్నమాట. మీరు ఏమి కావాలని కోరుకుంటున్నారో అది మీకు తప్పకుండా లభిస్తుంది. అయితే ఇప్పుడు ఆ విషయం ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మనం ఒక్కొక్కసారి చాలా ఆందోళన పడుతూ ఉంటాము. ఎందుకంటే పెట్టుబడి పెట్టి బిజినెస్లో అంటే వ్యాపారంలో మనము పెట్టుబడి పెడతాం కదండి, ఆ డబ్బు అనేది అక్కడే స్టక్ అయిపోతూ ఉంటుందన్నమాట. సేల్స్ అనేవి రావు, బిజినెస్ అనేది అభివృద్ధి అనేది ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో ఉంటాము, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. మనము ఆ డబ్బు పెట్టడానికి వేరే వారి దగ్గర అప్పు తీసుకుంటూ ఉంటాము ఒక్కొక్కసారి. కానీ అటుపక్క ఇటుపక్క మనం మేనేజ్ చేయలేక వ్యాపారం కూడా అభివృద్ధి చెందక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎవరికైనా డబ్బుగా ఇచ్చేటప్పుడు వాళ్ళు మనకి డబ్బులకి వడ్డీ బాగానే ఇస్తారు మొదట మొదట. ఆ తర్వాత వడ్డీ అనేది ఇవ్వరన్నమాట. అక్కడ కూడా మన డబ్బు అనేది స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటాము. వాళ్ళకు డబ్బు గురించి అడిగితే వాళ్ళు చాలా పొగరుగా ర్యాష్గా మాట్లాడతారు, మన ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. కొంతమంది జాబ్లో, ఆఫీసులో, ప్రాజెక్ట్ వర్క్లో కానీ చాలా టెన్షన్స్లు ఫేస్ చేస్తూ ఉంటారు. బంధాల్లో కానీ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య సంబంధం కావచ్చు, లేదంటే ప్రేమికుల మధ్య సంబంధం కావచ్చు, ఏ రిలేషన్షిప్లో అయినా సరే చాలామందికి కూడా గొడవలు వచ్చి చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి. ఈ పరిహారం అనేది అమ్మవారి యొక్క బీజ మంత్రం అన్నమాట. అత్యంత శక్తివంతమైన వారాహి అమ్మవారి యొక్క బీజ మంత్రం అన్నమాట. క్లీం ఆ మంత్రం ఏంటంటే క్లీం. క్లీం అనే మంత్రాన్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా సరే జపించవచ్చు. ఎటువంటి రూల్స్ లేవు. ప్రయాణంలో ఉన్నా, వంట చేస్తున్నా, ఏ పని చేస్తున్నా సరే, ఎలాంటి వారైనా సరే, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. క్లీం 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 అని మీకు మనసులో ఏం కావాలో అది కోరుకుని ఈ మంత్రాన్ని జపించాలన్నమాట. అయితే మీకు సపోజ్గా అంటే ఉదాహరణగా మీరు జాబ్ గురించి అయితే మీకు జాబ్ గురించి కోరుకోవాలనుకోండి, మాకు జాబ్ వచ్చేసింది, ఆ జాబ్ వచ్చాక శాలరీ అంటే ఒక 50,000 శాలరీ అనుకోండి మీకు. అయితే ఉదాహరణకి 50,000 శాలరీతో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారని, మీ కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారని మీరు క్లీం అనే మంత్రాన్ని చెప్పుకోవాలన్నమాట. అలా క్లీం అనే మంత్రాన్ని చెప్పుకొని మేము చాలా సంతోషంగా ఉన్నాము, మాకు జాబ్ అనేది మంచిగా ఉంది, శాలరీ అనేది మాకు బాగా వచ్చింది, కాబట్టి మేము చాలా హ్యాపీగా ఉన్నామని క్లీం క్లీం అని చెప్పుకుంటూ ఉండాలన్నమాట. అయితే హౌస్ గురించి అయితే అంటే ఇల్లు కట్టేసుకుంటున్నారనుకోండి, మీరింట్లో ఆ ఇంట్లో ఆనందంగా ఉంటున్నారని చెప్పుకోవాలన్నమాట. క్లీం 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 అని చెప్పుకోవాలి. మీకు ఏమి కావాలో మీకు తెలియదనుకోండి, ఏ కోరికలు లేవన్న వాళ్ళు మీరు ఈ మంత్రాన్ని మామూలుగానే జపించుకోవచ్చు. మీకుండేటటువంటి టెన్షన్స్, ఆందోళనలు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతారనమాట ఎవరినైనా సరే. మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో వాటిని మీరు తొందరగా పొందుతారు. దీంతో పాటు మనం కష్టపడి పని చేయాలన్నా క్లీం అనే మంత్రాన్ని చెప్పుకుంటే ఇంకా చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఇంకా మేము ఏ పని చేయనవసరం లేదా అంటే మనం కష్టపడుతూనే మనకి ఆ మార్గం అనేది సులభము చేస్తుందన్నమాట. అంటే పరీక్షల టైం కదండి, ఇది పరీక్షల టైం కాబట్టి ఈ మంత్రాన్ని జపిస్తే మార్క్స్ ఎక్కువగా వస్తాయి. అంటే మీరు హార్డ్ వర్క్ చేస్తూనే ఈ మంత్రాన్ని జపించారనమాట. ఇంకా ఈ మంత్రాన్ని చాలా పవర్ఫుల్గా ఫాస్ట్గా మీ కోరిక నెరవేరాలనుకునే వాళ్ళు ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని జపించండి. మీరు ఇంత పెద్ద మంత్రాన్ని జపించలేమనుకునే వాళ్ళు క్లీం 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 అని జపించండి. కొన్ని రోజుల్లోనే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు సాయంత్రం రాత్రి పడుకునే ముందు ఎప్పుడైనా సరే ఒక 5 నిమిషాలు ఇలా మీరు జపిస్తూ ఉండండి. క్లీం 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 అని కానీ ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని మీరు జపిస్తూ ఉండాలన్నమాట. ఇలా జపిస్తూ ఉన్నట్లయితే అమ్మవారి యొక్క శక్తి అనేది మీ వెనకే ఉన్నట్లుగా మీకు కొంతకాలం అయ్యేసరికి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే క్లీం అనే అతి శక్తివంతమైన మంత్రం అనమాట. అది చాలా బాగా ఉపయోగపడుతుందని చాలామంది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అతి శక్తివంతమైన వారాహి అమ్మవారి యొక్క మంత్రము క్లీం అనే మంత్రం కానీ, లేదంటే ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని కానీ మీరు రాత్రి పడుకునేటప్పుడైనా, లేదంటే తెల్లవారు లేచేటప్పుడైనా, లేదంటే మీరు ఏ పనులు చేస్తున్నప్పుడైనా సరే మీరు మనసులో మీకు ఎలాంటి కోరిక ఉందో ఆ కోరికను తలుచుకొని ఆ కోరిక నెరవేరింది అని మీరు అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని మీరు జపించడం వల్ల మీకు తప్పకుండా మంచి శుభ ఫలితాలు అయితే తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.